జగ్గయ్యపేట నియోజకవర్గం నందిగామ మండలం రామిరెడ్డిపాలెం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాల్గొని ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంచుతూ ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలపై ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామంలోని త్రాగునీటి సమస్య, బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేయాలని కోరారు. ఇండ్ల స్థలాలు కొనతమాత్మకూరు నుండి వెల్దుర్తిపాడు వెళ్లే రోడ్డులో లింకు రోడ్డు ఏర్పాటు చేయాలని కోరారు. ఇంకా కొన్ని సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురాగా త్వరలోనే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని వారికి ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి, జగ్గయ్యపేట నియోజకవర్గ పరిశీలకులు కలకొండ విజయబాబు, వీరంకి వీరస్వామి, మన్నే కళావతి, అబ్బూరి నాగమణి, తోట నాగమల్లేశ్వరరావు, కొత్తపల్లి శ్రీరామ్ బ్రహ్మం, కాట్రా అప్పారావు, కోరంపల్లి నాగేశ్వరరావు, అబ్బూరి వెంకటేశ్వరరావు, చెరుకూరి హైమారావు, సాంబశివరావు, మండవ బాబు, రాజేంద్ర ప్రసాద్, సజ్జా అజయ్, బత్తిన రవి, లగడపాటి బాబీ, మన్నేపల్లి వినయ్ కుమార్, తాలూరు చిన్న నరసింహారావు, మందా రమేష్, పల్లికంటి సులేమాన్, సురేష్, చల్లా తులసీరావు, సూరంపల్లి అప్పారావు, ఊర్పు శివకృష్ణ, చింతోటి సాంబశివరావు, కొంకపాక వెంకట నరసయ్య, లగడపాటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.